నంద్యాల జిల్లా ప్రజా సమస్యలు పరిష్కరించడమే మైనార్టీల హక్కుల పరిరక్షణ సమితి డోన్ నియోజకవర్గ అధ్యక్షుడు ఈదురుస్ భాషా డోన్ నియోజకవర్గంలో ప్రజా సమస్యలు, ప్రభుత్వ పథకాలు అందించడంలో ప్రజల పక్షాన ఉంటామని మీడియా సమస్యలో డోన్ నియోజకవర్గ మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షులు మాట్లాడుతూ మైనార్టీలతో పాటు ప్రజలకు సంక్షేమ పథకాలు అందించేందుకు ప్రజల పక్షాన ఉంటామని, సమస్యలు ఏవైనా తమ దృష్టికి తీసుకొస్తే స్థానిక ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తామని అన్నారు. నియోజకవర్గంలో ప్యాపిలి, బేతంచెర్ల మండల కమిటీలు ఏర్పాటు చేశామని, త్వరలోనే డోన్ మండల కమిటీ ఏర్పాటు చేస్తామని అన్నారు.
నమస్కారం అండి. నా పేరు సయ్యద్ ఇద్రూస్ బాషా. నేను డోన్ నియోజకవర్గం ఎంహెచ్పిఎస్ ప్రెసిడెంట్ అండి. ఎంహెచ్పిఎస్ అంటే మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి. మా హెడ్ ఆఫీస్ వచ్చేసి విజయవాడలో ఉన్నారండి. మా అధ్యక్షులు వర్యులు గౌరవనీయులైన శ్రీ జనాబ్ మహమ్మద్ ఫారూక్ షుబ్లీ గారండి. ఆయన ఆదేశాలకు అనుగుణంగా నాకు డోన్ నియోజకవర్గం యొక్క ప్రెసిడెంట్ పదవి ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఈ మాట్లాడడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఇప్పుడు మన డోన్ నియోజకవర్గానికి సంబంధించి బేతంచెర్ల, ప్యాపిలి, డోన్ సంబంధించి మండల కమిటీలు వేయడం జరుగుతుందండి. సో ఆల్రెడీ ప్యాపిలిలో అక్బర్ అనే అతను, సయ్యద్ అక్బర్ అనే అతనికి ప్యాపిలి యొక్క అధ్యక్ష పదవి ఇవ్వడం జరిగింది ఎంహెచ్పిఎస్. అలాగే బేతంచెర్లలో సయ్యద్ అంజాద్ బాషా అనే అతనికి అధ్యక్ష పదవి ఇవ్వడం జరిగిందండి. అక్కడ కూడా 11 మందితో కూడుకున్న ఒక కమిటీ ఉంది. అలాగే ప్యాపిలిలో కూడా 13 మందితో కూడుకున్న, 13 నుంచి 15 మందితో కూడుకున్న కమిటీ ఉంది. అలాగే డోన్లో కూడా అదే విధంగా ఒక కమిటీ ఏర్పాటు చేయాలనేది మా ముఖ్య ఉద్దేశము. అలాగే ఈ కమిటీ ఏర్పాటు చేసే దానికంటే ముందు అసలు మా ఎంహెచ్పిఎస్ అంటే ఏంటి, ఎందుకు ఎంహెచ్పిఎస్ పెట్టారు, అసలు దీని ముఖ్య ఉద్దేశం ఏంటనేది నేను మీకు క్లుప్తంగా చెప్తానండి. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏం లేదండి, మైనార్టీలు కానివ్వండి, మా హిందూ సోదరులు కానివ్వండి, ప్రతి ఒక్కరిని కలుపుకొని పోవడము, అలాగే గవర్నమెంట్ నుంచి అందాల్సిన ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి కింది స్థాయి, పై స్థాయి నుంచి కింది స్థాయి వరకు ప్రతి ఒక్కరికి అందే విధంగా మేము చర్యలు తీసుకోవడం మా ముఖ్య ఉద్దేశం. అది కూడా మన డోన్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే శ్రీ గౌరవనీయులైన కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి అన్న గారి సారథ్యంలో ఆయన యొక్క ఆదేశానుసారంగా ప్రతి ఒక్క సమస్య ఆయన వద్ద తీసుకెళ్లి ప్రతి ఒక్కరి సమస్యను పరిష్కరించే విధంగానే మేము చర్యలు తీసుకుంటామండి. అలాగే ఆయన సమక్షంలో మైనార్టీలకు చాలా పెద్దపీట వేశారండి. ఎందుకంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇదే డోన్లో ఒక ఫంక్షన్లో నేను ఆయన కలిసినప్పుడు ఆయన నన్ను ప్రత్యేకంగా పిలిచి, నేను అడగక ముందుకే ఆయన మీ మస్జిద్లకు ఏమైనా కావాలన్నా, మీ మస్జిద్ డెవలప్మెంట్ కోసం ఏమైనా చేయాలన్నా మీరు ఆల్రెడీ చూసుకోండి, మీ మస్జిద్లో ఏమేమో అవసరాలు ఉన్నాయని ఆయన పిలిచి మరీ చెప్పడం నిజంగా మాకు చాలా చాలా సంతోషం ఉందండి. ఇట్లాంటి నాయకుడు మా డోన్ నియోజకవర్గంలో ఉండడము మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఏదైనా కానీ స్కీమ్స్ ప్రవేశపెట్టినప్పుడు ఆ స్కీమ్ యొక్క మొన్న జరిగిన ఈ మౌజాన్ ఇమాములకు సంబంధించిన ఫండ్స్ రిలీజ్ అయినప్పుడు 45 కోట్లు సుమారుగా 6 నెలల ఫండ్స్ రిలీజ్ అయినప్పుడు కూడా నేను ఒక ప్రెస్ మీట్ ద్వారా నేను చెప్పానండి, ఆయనకు కృతజ్ఞతలు చెప్పుకున్నానండి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముస్లిం సమాజం పట్ల, మైనార్టీ స్పెషల్గా మైనార్టీల పట్ల ఆయన ఎంతో ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ప్రతి ఒక్కటి ఆయన ప్రతి ఒక్క సంక్షేమం ప్రతి ఒక్కరికి అందే విధంగా ఆయన చర్యలు తీసుకుంటున్నారండి. అదే విధంగా మేము ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ అలాగే మన ఈ డోన్లో కూడా ఎంహెచ్పిఎస్ బలపరచాలనేది మా ముఖ్య ఉద్దేశము. సో మీరు ఎవరైనా కానీ ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ నన్ను సంప్రదించండి. డోన్కు సంబంధించి కమిటీ వేయడం జరుగుతుంది. ఆ కమిటీలో ఎవరైనా పాల్గొనవచ్చు. సో మైనార్టీ అంటే ఓన్లీ not Muslim. Minority అంటే నాకు మా క్రిస్టియన్ సోదరులు వస్తారు, బుద్ధిస్టులు వస్తారు, జైన్లు వస్తారు, పార్సీలు వస్తారు, సో యూదులు వస్తారు. సో వీళ్ళందరూ కలిసి మనకు మైనార్టీలు అంటాం. సో కాబట్టి మీరు అందరూ ఎంతో ఆసక్తిగా మా ఎంహెచ్పిఎస్లో జాయిన్ అవుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you. అవకాశం ఇచ్చిన అందరికీ thank you అండి. ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలండి. Thank you, thank you very much. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
మీరు ఎప్పుడు ఈ కమిటీ డోన్ మండలంలో వేయాలనుకుంటున్నారు? డేట్ ఏమైనా చెప్పగలరా?
త్వరలోనే మేము అంతా కూర్చొని ఒక డేట్ అనుకొని ఖచ్చితంగా మీకు తెలియజేస్తామండి. డోన్లో మేము ఆల్రెడీ ప్యాపిలి డోన్ మేము సారీ ప్యాపిలి బేతంచెర్ల ఆల్రెడీ కమిటీ చేస్తామండి. డోన్ అనేది ప్రత్యేక దృష్టి పెట్టి మేము దీన్ని ముందుకు తీసుకెళ్తామండి. మా కార్యాచరణ ఏంటనేది కూడా మేము తెలియజేస్తామండి. మేము అంటే అది కూడా మా ప్రెసిడెంట్ మండల I mean state president Farooq Shubli గారి ఆదేశం అనుగుణంగా ఆయన ఎప్పుడు చెప్తే అప్పుడు మేము.
మరి మిమ్మల్ని కాంటాక్ట్ కావాలంటే ఇక్కడ మీ సెల్ నెంబర్ చెప్పండి.
నా మొబైల్ నెంబర్ 7893849305 and 6300793502. నా పేరు సయ్యద్ ఇద్రూస్ బాషా. నన్ను ఎనీ టైం కాంటాక్ట్ కావచ్చండి. సో ఆసక్తి ఉన్న వాళ్ళు నన్ను సంప్రదించండి. నేను ఖచ్చితంగా మన అందరం కలిసి పనిచేద్దాము. మనందరం కలిసి ప్రతి ఒక్కరికి మన మైనార్టీ అంటే ప్రతి మైనార్టీ అయినా కూడా మన హిందూ సోదరులను కూడా అందరినీ కలుపుకొని మన కార్యాచరణ ముందుకు తీసుకెళ్ళి సో వాళ్ళకు చేదోడు వాదోడుగా వాళ్ళకు ప్రతిదీ మంచిలోను చెడులోను వాళ్ళకి అండగా ఉంటూ సో ప్రతి ఒక్క సంక్షేమ పథకం వాళ్ళకి అందేటట్టుగా మనం చూసుకున్నాము. ఇది సో ఈ ఎంహెచ్పిఎస్ ముఖ్య ఉద్దేశం అదే అండి. Thank you, thank you very much.